శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీతలో మనం 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో ఈరోజు 40, 41 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 40, 40, 41. శ్రీ భగవానువాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్య విద్యతే నహి కళ్యాణకృతః కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. 41. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. మనకి అర్జునుడు వచ్చి పరమాత్మను అడిగాడు ప్రశ్నలు. యోగ మార్గం ద్వారా వెళ్ళే సాధన గురించి చెప్తున్నప్పుడు పరమాత్మ చెప్పే విషయం అంతా వినిన తర్వాత అర్జునుడు అడిగాడు ఏమని, ఒకవేళ యోగ సాధన చేస్తున్న వాళ్ళకు మధ్యలో యోగ సాధన ఆగిపోతే, ఏ కారణం చేతనైనా ఆగిపోతే అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అని ఒక ప్రశ్న. ఆ రెండోది వచ్చి కర్మ మార్గం కానీ అలా యోగ మార్గంలో కానీ వెళ్లకుండా ఉండే యోగ భ్రష్టులైన వాళ్లకు, అసలు దాని మీద లేని వాళ్ళు, ధ్యాస లేని వాళ్ళకు కానీ, లేదా చేసే ఉపాసనలో ఏదైనా రెండిట్లో ఏది వదిలిపెట్టినా అది సక్రమంగా చేయకపోయినా ఉభయ భ్రష్టులైన వాళ్ళ పరిస్థితి ఏంది అని రెండు ప్రశ్నలు సంధించారు. ఆ రెండు ప్రశ్నల్లో మొదటి ప్రశ్నకు ఇప్పుడు జవాబు చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. ఈ రెండు శ్లోకాల్లో, మూడు శ్లోకాలు చెప్తున్నారు. శ్రీ భగవానువాచ. పరమాత్మ భగము కలవాడు భగవంతుడు, ఆరు గుణములు కలవాడు కాబట్టి ఆయన భగవంతుడు అంటారు. ఈ ఆరు గుణములు కలిగినటువంటి ఆ పరమాత్మ ఏం చెప్తున్నాడో చెప్తున్నారు. పార్థ, అర్జునుడిని ఏమని పిలుస్తున్నాడు? పార్థ అంటున్నాడు. అంటే పృథ యొక్క కుమారుడు. కుంతిదేవి యొక్క మరొక పేరు పృథ. పృథ యొక్క కుమారుడు కాబట్టి పార్థ. మరియు తాత అని సంబోధిస్తున్నాడు. తాత అంటే నాయన అని అర్థం. అంటే ఈయన అడిగి ఎంత దయగలతో, హృదయంతో, వినయంతో ఆయన గురువుగా భావించి ఆయన తప్ప ఇంకెవ్వరు చెప్పలేరనే దాంతో ఆయన అడిగిన ప్రశ్నకు సంతోషించి కృష్ణ పరమాత్మ నాయనా అని పిలుస్తున్నాడు. తాత అంటే నాయనా, ఎంత బాగా ఆలోచించావు నాయనా అని సంతోషంతో చెప్తున్నాడు. అందుకని నాయన అనే పదం తీసుకొచ్చారు. మనం కూడా చూడండి, మనకి ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిచేటప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన మనకు నచ్చితే అది కాదు నాయన అంటూ మనం మాట్లాడతాం కదా. అలాగే కృష్ణ పరమాత్మ కూడా ఆ అర్జునుడిని తాత అని సంబోధించాడు. సంబోధించి చెప్తున్నాడు, నాయన నువ్వు చెప్పింది నిజం, నువ్వు అడిగిన సందేహం చెప్తాను విను. ఏమడిగావు నువ్వు సందేహం?
సాధన చేస్తున్న వాడు మధ్యలో ఆగిపోతే వాడి తర్వాత పరిస్థితి ఏందని అడిగావు. సిద్ధి పొందలేదు కదా వాడు, సిద్ధి పొందితే కదా మోక్షం వస్తుంది, సిద్ధి పొందకుండా ఆగిపోయిన వాడి పరిస్థితి ఏంది కదా అడిగావు, దాన్ని చెప్తున్నా విను. నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే. తస్య అటువంటి వాడు, నువ్వు అటువంటి వాడని చెప్పావు, సాధన చేసేవాడు మధ్యలో ఆగిపోయిన వాడు, అటువంటి వాడు, అటువంటి వాడికి ఏమవుతుంది? నా ఏవ ఇహ, ఇహ అంటే ఈ లోకంలో, నా అముత్ర అంటే పరలోకంలో, పరలోకంలో కానీ ఈ లోకంలో కానీ ఏ లోకంలో అయినా సరే వాడికి వినాశం నా విద్యతే, వాడికి వినాశం ఉండదు. వినాశం ఉండదంటే అర్థమైంది? మామూలుగా కర్మ సిద్ధాంతం ప్రకారం ఏంది, నువ్వు సత్కర్మలు చేస్తే సద్గతిని పొందుతావు, దుష్కర్మలు చేస్తే దుర్గతి పొందుతావు, అంతే కదా మనకుండే శాస్త్రం కర్మ సిద్ధాంతం. ఇప్పుడు సత్కర్మ ఆగిపోయింది, మధ్యలో ఆగిపోయింది, అప్పుడు వాడు భ్రష్టుడైనాడా, వెనక్కి వెళ్ళిపోయి మరి దుర్గతి పాలయ్యాడా? అదిగా అర్జునుడి ప్రశ్న. నాయన దుర్గతి పాలు ఎట్టి బయటతో కాడు, వాడు ఎక్కడి దాకా ఉపాసన చేశాడో దానికి తగిన ఫలితంగా వాడికి సద్గతే ఇవ్వబడుతుంది, దుర్గతి మాత్రం ఎట్టి పరిస్థితిలో వాడికి రాదు. వాడి వినాశం ఎప్పటికీ చెందడు, నాశనం కాడు వాడు, వాడు ఎప్పటికైనా కూడా గొప్పవాడే అవుతాడు. మనకి ఈ విషయాన్ని ఆయన ముందే చెప్పేశారు. ఆ విషయం కొద్దిగా అయినా సరే కర్మ మార్గంలో కొద్ది పుణ్యం చేసినా సరే వాడికి ఫలితం నేను ఇస్తాను, కానీ నన్ను ఆశ్రయించాలి, నన్ను గుర్తించాలి. నన్ను ఆశ్రయిస్తే నేను కొద్దిగా చేసిన దాన్ని కూడా నేను ఫలితం ఇస్తాను అని చెప్పేశాడు. కానీ ఇప్పుడు ఇంకా వివరంగా చెప్తున్నారు. ఇప్పుడు అప్పుడు ఊరికే ఒక హింట్ ఇచ్చినట్టుగా చెప్పి వదిలేశారు, కానీ ఇప్పుడు పూర్తిగా వివరిస్తున్నారు కృష్ణ పరమాత్మ. ఏమని? నహి కళ్యాణకృత్ కశ్చిత్, ఎవడైతే కళ్యాణప్రదమైన శుభప్రదమైన పనులు అంటే భగవంతుణ్ణే పట్టుకోవాలా, భగవంతుడి ధ్యానం చెయ్యాలా, మనకు కర్మ సిద్ధాంతం ప్రకారం చెప్పినట్టుగా సత్కర్మలు చేస్తూ ఉండాలా, నిష్కామంగా చెయ్యాలా, మళ్ళీ ఫలితం ఆశించకుండా ఉండాలా, సంఘం లేకుండా ఉండాలా, ఈశ్వరార్పణ బుద్ధి కలిగి ఉండాలా, వీటి ప్రకారంగా సాధన చేయడమా, లేదా భక్తి మార్గంలో భక్తితో భగవంతుని ఆశ్రయించుకొని ఉండడమా, లేదా జ్ఞాన మార్గంలో జ్ఞానం సంపాదించుకొని మనసు శుద్ధి చేసుకొని భగవంతుని ఆశ్రయించడమా, లేదా యోగ మార్గంలో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనే ప్రకారంగా చేయడమా, ఏ మార్గంలో వెళ్ళినా సరే అలా కళ్యాణప్రదమైన పనులు ఎవరైతే చేస్తారో అలాంటి వాడికి దుర్గతి మాత్రం పొందడు, సద్గతే పొందుతాడు.
అంటే పాపం పనులు చేసే కొద్దీ ఏమైపోతుంది? పాపలోప నరకలోకాన్ని వెళ్ళిపోతాడు, జన్మలు అటు వస్తాయి. కానీ వీడికి మాత్రం దుర్గతి రాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాప జన్మలు రావు. అంటే పశుపక్షాదులుగా లేదా కీటకాలుగా అలా పుట్టే పరిస్థితి మాత్రం రాదు. మానవ జన్మలోనే గొప్పది వస్తుంది. అది ఏ జన్మ వస్తుంది తర్వాత శ్లోకం చెప్తున్నారు. వాడికి దుర్గతి మాత్రం రాదు, సద్గతి మాత్రమే వస్తుంది. వాడు తమో గుణం రజోగుణం కాకుండా సత్వగుణంతోనే ఉంటాడు. అలాంటి పరిస్థితి వాడికి వస్తుంది. వాడు ఎంత చేస్తాడో దాని ఫలితం వాడికి ఉంటుంది అని చెప్పి ఈ శ్లోకంలో మనకు పరమాత్మ భరోసా ఇస్తున్నాడు. ఏం పర్వాలేదు, మీరు ఎంతవరకు సాధన చేస్తారో, ఎంత సాధన చేస్తే అంత ఫలితం మీరు పొందుతారు, ఏం ఇబ్బంది లేదు, దుర్గతి మాత్రం రాదు. కాబట్టి ఫలితం బాగా వస్తుంది. కాబట్టి హాయిగా మంచి పనులు చేయండి, సత్కర్మలే చేయండి, సాధన చేయండి, నన్నే ఆశ్రయించండి అని ఈ శ్లోకం ద్వారా మనకి భరోసా ఇస్తున్నాడు భగవంతుడు. ఇక 41వ శ్లోకం ఏం చెప్తున్నారంటే, ప్రాప్య పుణ్యకృతాం లోకాన్. ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? పరలోకంలో కానీ ఈ లోకంలో కానీ అని చెప్పాడు. అంటే నువ్వు చేసే పాప పుణ్యాల వల్ల, నువ్వు చేసే పుణ్యకార్యాల వల్ల ఏమొస్తుంది? ఈ లోకంలోనూ మంచి జన్మ రావచ్చు, మళ్ళీ పరలోకానికి కూడా వెళ్ళచ్చు. రెండు ఛాన్సులు ఉన్నాయి. ఆ రెండు ఛాన్సులు ఎలా ఉంటాయనే విషయం ఈ శ్లోకం చెప్తున్నారు. ఎలా ఉంటుంది అది? ప్రాప్య పుణ్యకృతాం లోకాన్, ఈ లోకంలో చేసిన పుణ్యం వల్ల వాడికి లభిస్తుంది. ఏం లభిస్తుంది? పరలోకానికి పోయే పరిస్థితి వస్తుంది. అక్కడ ఉషిత్వా శాశ్వతి సమాహ, వాడు ఆ పరలోకాల్లో ఎలా ఉంటాడు? సమాహ, అనేక సంవత్సరాలు ఉండిపోతాడు అక్కడ. శాశ్వతి అంటే వాడి పుణ్యం ఎంతవరకు ఉందో అంతవరకు ఆ పుణ్యలోకాల్లో వాడు ఉండిపోతాడు. ఉండిపోయి మళ్ళీ శుచీనాం శ్రీమతాం గేహే, మళ్ళీ జన్మ భూలోకానికే వస్తాడు. ఎందుకు వస్తారు? ఏం పనిలో అక్కడే ఉండిపోవచ్చు కదా అంటే, అలాగా స్వర్గాది లోకాలు పోవచ్చు, కానీ వాళ్ళు అక్కడే ఉండడానికి వీల్లేదు. ఎందువల్ల? క్షీణే పుణ్యే మర్త్యలోకం. వాడు చేసిన పుణ్యంగా నశిస్తే, తగ్గిపోతే వాడు మళ్ళీ భూలోకానికి రావాల్సింది ఖచ్చితంగా. కానీ భూలోకంలో జన్మ ఎత్తేటప్పటికి వాడికి ఎటువంటి అవకాశం ఇస్తాడు భగవంతుడు అంటే, శుచీనాం శ్రీమతాం గేహే, మంచి శుచీనాం మంచి పవిత్రత ఉన్న ప్రదేశంలో, మళ్ళీ శ్రీమతాం చాలా గొప్ప ధనవంతుల ఇళ్లలో, గేహే అంటే ఇల్లు, అటువంటి కుటుంబంలో పుట్టే భాగ్యాన్ని కలిగిస్తాడు భగవంతుడు. నువ్వు సాధన చేసిన దాని ఫలితం ఏంటంటే ఆయన ఇచ్చేది ముందు పరలోకాలు నీకు తగినట్టుగా పరలోకాన్ని పంపిస్తాడు. అక్కడ ఎంతకాలం నీకు పుణ్యం ఉంటుందో అక్కడ ఉంటావు. ఆ పుణ్యం తగ్గిపోగానే మళ్ళీ భూలోకానికి వస్తావు. భూలోకానికి వచ్చినా కూడా బీద ఇళ్లల్లోనూ కష్టాలు పడే ఇళ్లలో పుట్టిస్తాడు, బాగా ధనవంతుల ఇళ్లలో పుట్టిస్తాడు.
పుట్టించడం కూడా ధనవంతుడు అంటే ఉత్త ధనం ఉంటే ఏం లాభం లేదు, సంస్కారం ఉండే ఇళ్లలో పుట్టిస్తాడు. పవిత్ర అంటే శుచీనాం అంటే పవిత్రమైన ఇల్లు, అంటే మంచి సదాచారం ఉండి వాళ్లకు భక్తి మార్గం ఉండే ఇళ్లలోనే పుట్టిస్తాడు. అంటే మళ్ళీ సాధన కొనసాగడానికి అవకాశం ఉండే ఇంట్లోనే పుట్టిస్తాడు. అభిజాయతే వాళ్ళు అక్కడ కొడతారు. యోగ భ్రష్టుడైన వాడు అంటే సాధన చేస్తూ ఆగిపోయిన వాడు ఎవరైతే ఉన్నాడో అలాంటి వాడికి వాడి చేసిన సాధన బట్టి పరలోకానికి పోయినా కూడా, అంటే స్వర్గాది లోకాలకు పోయినా కూడా అక్కడి కాలం అయిపోయిన తర్వాత వాడు ఎన్నో సంవత్సరాలు అక్కడ ఉంటాడు, ఇంతకాలం ఉండాలని ఉంటుంది దాని నియమం. అది అయిపోగానే మళ్ళీ భూలోకానికి వస్తాడు. మళ్ళీ భూలోకంలో కూడా వాడు ఏం చేస్తాడు, మంచి కుటుంబంలో పుడతాడు. అంటే ఈ సాధన జరిగే విధంగా ఉండే కుటుంబం, అది కూడా ధనవంతుల కుటుంబంలో పుడతాడు. ఎందుకు ధనవంతులు అని చెప్తున్నాడు? ధనవంతులు కాకపోతే ఏమవుతుందంటే ధన సంపాదన కోసమే జీవితం అంతా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ధన సంపాదన కాన్సన్ట్రేషన్ కాకుండా భగవంతుడి మీదే ధ్యాస ఉండే రకంగా ఉండే కుటుంబంలో పుట్టిస్తాడు. అది ఆయన చేసే పని. అది చెప్తున్నాడు, నేను ఇలా చేస్తాను కాబట్టి ఇంకా మీకు భయం లేదు. మీరు ఎంతవరకు సాధన చేస్తారో అంత, ఎంత పుణ్యకార్యాలు చేస్తారో, ఎంత నన్ను ఆశ్రయిస్తారో అవన్నీ చేయండి. చేసిన దాని ఫలితం మాత్రం ఉంటుంది, దీన్ని మనం నష్టపోయేది మాత్రం ఉండదు అని స్పష్టంగా చెప్పేశాడు ఈ శ్లోకంలో. మనకు దీనికి ఉదాహరణ మనకు భారతంలో కనిపిస్తుంది. ఆ భారతంలో మనకు దండిగా కనిపిస్తారు ఈ ఇట్లాంటి పుణ్యకార్యాలు చేసిన వాళ్ళు, పుణ్యలోకాలు పోయిన వాళ్ళు మనకు అందరు కనిపిస్తుంటారు. ఋషులంతా అట్లా పోయిన వాళ్ళే కదా. వాళ్ళంతా ముందు పుణ్యకార్యం అంటే వాళ్ళు త్యాగంతో స్వధర్మాన్ని ఆచరించాలి, ఆ ధర్మం కోసంగా తమ జీవితాన్ని త్యాగం చేయాలి. అలాంటి వాడిగా పుణ్యం చేసినట్లు లెక్క. అంటే దానాలు చేయాలి. దానాలు చేయడం ఎలా ఉండాలి? తన స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేయాలి. మళ్ళీ దానం చేసి తమ పేర్లంతా దేవాలయాల్లో ప్రకటించుకుంటూ బాహాటంగా చెప్పేవాళ్ళది దానం కాదు. వాళ్ళు తమ పేరు కానీ ఎక్కడా లేకుండా స్వార్థం లేకుండా దానం చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడికి వచ్చే పుణ్యం ఎక్కువ. అలాగుండాలి, నిస్వార్థంగా చేయాలి పనులు, త్యాగం చేయాలి. తన జీవితాన్ని కష్టం వస్తున్నా కూడా ఇతరులకు ధర్మం కోసం ఇతరుల కోసం పాటుపడితే అది పుణ్యం. ఆ పుణ్యం చేసిన వాడికే పుణ్యలోకాలు వస్తాయి. అంటే వాడు సాధన చేస్తూ ఈ పనులు కూడా చేయాలి, పుణ్యమైన పనులను చేయాలి వాడు. అప్పుడు రెండు చేసిన వాడికే మోక్షానికి పోయే సాధన మొదలవుతుంది. మొదలైనప్పుడు దాంట్లో అడ్డంకి వచ్చినా కూడా ఇబ్బంది లేదు, ఎక్కడ దాకా చేస్తాడో అక్కడి నుంచి వాడి పుణ్యం పొందవచ్చు. పుణ్యాన్ని బట్టి పుణ్యలోకాలు వెళ్ళిపోతాడు, లేదా భూలోకంలో కూడా గొప్ప గొప్ప ఇళ్లలో పుడతాడు. రెండు ఛాన్సులు ఉన్నాయి వాడికి. అదే చెప్తున్నాడు ఇక్కడ. దానికి మనము భారతంలో కథ, ఇంద్రద్యుమ్న మహారాజుని ఆయన స్వర్గలోకానికి పోయింటాడు. పోయినప్పుడు ఆయన ఇక్కడ ఈ భూలోకంలో ఆయన అనేక దానాలు చేసి ఉంటాడు, అనేక యజ్ఞాలు చేసి ఉంటాడు, చాలా యజ్ఞాలు చేసి ఉంటాడు. గో సంపద 1,00,000 గోవుల పైన దానం చేసి ఉంటాడు ఆయన, అంత గొప్పగా చేసి ఉంటాడు ఆయన. ఆయన అక్కడికి వెళ్ళేసరికి దేవలోకానికి పోయిన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంద్రుడు వచ్చి చెప్తాడు, నీకు పుణ్యం అయిపోవచ్చింది, నువ్వు మళ్ళీ భూలోకానికి పోవాలని చెప్తాడు. అది ఇట్లా నేను ఎట్టపోతాను, నేను ఉండలేను, నీకు బాగా అక్కడ అలవాటు అయిపోయింది, వదలబుద్ధి కావడం లేదు, కానీ నాకు పుణ్యం ఎప్పుడే అయిపోయిందా, నేను ఎంతో పుణ్యం కార్యాలు చేశాను కదా అప్పుడే అయిపోయిందా అంటాడు. సరే, నీ గురించి భూలోకంలో ఎవరన్నా అనుకుంటుంటే నువ్వు ఒకటి ఉన్నావని, నీ వల్ల మాకు లాభం వచ్చిందని ఎవరైనా అనుకుంటుంటే భూమి మీద, అప్పుడు మళ్ళీ మా లోకానికి నువ్వు వచ్చేయచ్చు అని చెప్తారు. అప్పుడు నీకు పుణ్యం ఉన్నట్లు లెక్క ఇక్కడ ఉండొచ్చు అని చెప్తారు. అప్పుడు వెంటనే ఆయన భూలోకంలో అప్పుడు ఎవరు చిరంజీవిగా ఉండేది మార్కండేయ మహర్షి, ఆయన దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి, అయ్యా మీరు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, మీకు తెలుసు కదా, నేను ఇంద్రద్యుమ్న మహారాజుని, మీకు నేను గుర్తున్నానా అని అడుగుతాడు. ఆయన ఎంతోసేపు ఆలోచించి, ఎంత ఆలోచించినా మీ పేరు నాకు గుర్తుకు రావడం లేదు, మీరెవరో నాకు తెలియడం లేదు అంటాడు. ఇంకెవరినా చెప్తారా నా గురించి? నేను చెప్పలేను కానీ మీ గురించి చెప్పేవాళ్ళని చూపిస్తా అంటాడు, చెప్పగలను అంటాడు. ఎవరున్నారు చెప్పండి, అలా నా గురించి చెప్పేవాళ్ళు ఎవరున్నారు అంటాడు. హిమాలయాల్లో ఒక గుడ్ల గూబ ఉంది, అది నాకన్నా వయసు ఎక్కువ దానికి, కాబట్టి దానికి బాగా జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ, కాబట్టి దాని దగ్గర మీరు అడగండి, అది చెప్తుంది మీకు అంటాడు. అప్పుడు ఆయన ఇంద్రద్యుమ్న మహారాజు, లేదు మీరు కూడా నాతో పాటు రండి అంటాడు. నేను కొంచెం అలసటగా ఉన్నాను, ఇప్పుడు రాలేను అంటాడు. ఏం పర్వాలేదు, నేను జాగ్రత్తగా తీసుకెళ్తా మిమ్మల్ని అని చెప్పి, మేము కామరూపులం, ఏ రూపైనా పొందగలం అని చెప్పి ఆయన వెంటనే గుర్రంగా మారిపోతాడు. మారిపోయి నా మీద ఎక్కడ తీసుకెళ్తా అని చెప్పి ఆకాశ గమనంలో హిమాలయ పర్వతాన్ని తీసుకెళ్తాడు. అప్పుడు అక్కడికి పోయిన తర్వాత ఈ మార్కండేయుడు ఆ గుడ్లో గుబ్బను చూసి పిలుస్తాడు. పిలిచి ఈ ఇంద్రద్యుమ్న మహారాజు తెలుసా అని చెప్పి చూపిస్తాడు. అప్పుడు ఆయన చూస్తుంది ఆ గుడ్ల గుబ్బ చూసి, నాకు గుర్తు రావడం లేదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నాకన్నా కూడా పెద్దది ఒక తాబేలు ఉంది, ఆ తాబేలు చెప్పగలదు, ఎందుకంటే అది ఇంద్రద్యుమ్న సరస్సులోనే కూర్చోంది కాబట్టి అది చెప్పగలుగుతుందేమో, మనం అక్కడికి పోండి మీరు అని చెప్తుంది. అప్పుడు ఆయన మీరు కూడా రండి నాతో పాటు అంటాడు ఆ గుడ్ల గోపను కూడా. అప్పుడు వాళ్ళిద్దరిని ఎక్కించుకొని ఆయన ఈ గుడ్ల గోప తాబేలుండే ఆ సరోవరం దగ్గరికి వెళ్తాడు.
వెళ్ళిన తర్వాత పిలుస్తారు వాళ్ళు బయట నుంచి. పిలిస్తే ఆ తాబేలు బయటకు వస్తుంది. వచ్చి ఏం కావాలి అని అడుగుతుందన్నమాట. అప్పుడు వీళ్ళ ఇంద్రద్యుమ్న మహారాజు అడుగుతాడు, నేను ఇంద్రద్యుమ్న మహారాజుని, నీకు ఇంద్రద్యుమ్న మహారాజు తెలుసా అంట. అది వెంటనే కన్నీళ్లు పెట్టుకొని, అయ్యో నాకు తెలియకపోవడం ఏంది, ఈ సరస్సుకు ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు ఇంద్రద్యుమ్న సరస్సుని? ఆయన ఇక్కడ 1,00,000 గోవులు దానం చేస్తే ఆ గోవులన్నీ ఇక్కడ నిలబడ్డాయి. ఆ 1,00,000 గోవులు నిలబడి ఆ వాటి గిట్టలతో బాగా తవ్వితే అవంత తొక్కడం వల్ల ఇక్కడ పెద్ద గుంట ఏర్పడింది. ఈ గుంటలో అంతా నీరు వచ్చి చేరింది. దానివల్ల ఇంత పెద్ద సరస్సు ఏర్పడింది. ఈ సరస్సులోనే నేను ఎప్పటి నుంచో నివసిస్తున్నాను, నాకెందుకు గుర్తులేదు, మీరు మీ వల్లే ఇంత మాత్రం ఉన్నానని చెప్పి చెప్తుంది అనమాట. ఈ సరస్సు వల్లే నేను రక్షించబడుతున్నానని చెప్తుంది అని కన్నీళ్ళు పెట్టుకుంటున్నది. అందుకని కృతజ్ఞత చెప్తుంది. అప్పుడు దేవతలు వెంటనే వస్తారు సార్ కిందకి వచ్చి, ఇంద్రద్యుమ్న మహారాజు రాండి వెళ్దాం ఇంకా దేవలోకానికి, మీకు ఉంది అర్హత అని చెప్తారు. కాబట్టి ఆ విధంగా ఇంద్రద్యుమ్న మహారాజును వచ్చి ఆ దేవతలు పైకి స్వర్గలోకానికి రమ్మని పిలుస్తారు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఈ విషయం తెలుసుకోవడం కోసంగా ఎక్కడో ఉండే ఈ మార్కండేయ మహర్షిని ఇక్కడ తీసుకొచ్చాను, అలాగే ఎక్కడో హిమాలయ శిఖరం మీద ఉండే ఈ గుడ్ల గోపును కూడా ఇక్కడ తీసుకొచ్చాను. కాబట్టి వాళ్ళిద్దరిని వాళ్ళుండే ప్రదేశంలో వదిలిపెట్టడం నా ధర్మం, కాబట్టి నేను అక్కడ వదిలిపెట్టే వస్తాను స్వర్గలోకానికి అంటాడు. అప్పుడు ఆ దేవతలు అంటారు, ఏమి ధర్మాన్ని పాటించావయ్యా, ఇది స్వర్గలోకానికి వచ్చే అదృష్టం వచ్చింది పరిగెత్తుకుంటూ వచ్చేయకుండా నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తా అన్నావే, దీనివల్లే నువ్వు స్వర్గలోకానికి అర్హత ఉంది అని చెప్తారు. అప్పుడు ఆయన వెళ్ళి ఆ మార్కండేయ మహర్షిని ఆయన ఉన్న అరణ్య ప్రాంతంలో ఆయన తపస్సు చేసిన ప్రదేశంలో వదిలిపెడతాడు. ఆ గుడ్ల గోవును కూడా ఆ హిమాలయ పర్వతం మీద కూర్చోపెట్టేసి అప్పుడు ఆ దేవతలతో పాటు స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజు. కాబట్టి ఆయన భూలోకంలో చేసిన దానాల వల్ల ఆయన స్వర్గలోకానికి పోగలిగాడు. ఇది ఒక కథ. ఇంకొక ఎగ్జాంపుల్, శ్వేతుడు అని ఒక రాజు ఉంటాడు. ఆయన శ్రీరామచంద్రమూర్తి వంశానికి చెందినవాడు ఈ శ్వేత రాజు. ఆయన భూలోకంలో చాలా దాన ధర్మాలు యజ్ఞయాగాది క్రతువులు దండిగా చేస్తాడు. కానీ ఆయన ఏం చేస్తుంటంటే ఎక్కువ వస్త్రాలు, మణులు, మాణిక్యాలు, వజ్రాలు ఇవి మాత్రమే దానం చేస్తుంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తాడు, నాయన ఇలా మంచి పద్ధతి కాదు, నీవు ఆహారం అన్నము నీరు ముఖ్యంగా దానం చేస్తున్నావు, అవి నువ్వు అవి రెండు దానం చేయడం లేదు, ఎట్టయినా సరే అవి రెండు కూడా దానం చేయాలి నువ్వు అని చెప్తాడు. కానీ ఆయన ఎన్నిసార్లు చెప్పినా కూడా అవంతా ఏముంది, అందరికీ అందుబాటులో ఉండేవే కదా, ఎవరు కొనుక్కోలేనివి పొందలేనివి ఇవి కదా, ఇవి కదా గొప్ప విలువైనవి అని చెప్పి ఎంతసేపటికి ఈ వజ్రాలు, మాణిక్యాలు, మణులు అలాంటివన్నీ దానం చేస్తాడు. చేసిన తర్వాత ఆయన చేసిన పుణ్యం వల్ల ఆయనకు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు.
బ్రహ్మలోకాన్ని తాను అది కూడా ఒక చెరువు గట్టు మీద ఉండే ఒక చెట్టు కింద ఆయన తన దేహాన్ని వదిలిపెట్టి పైకి వెళ్తాడు, బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు దేహ మరణించిన తర్వాత. అక్కడికి పోయిన తర్వాత బ్రహ్మలోకంలో నిజానికి ఎవరికి ఆకలి దప్పులు ఉండవు, కానీ ఆయన పోయినప్పటి నుంచి ఆకలి ఎత్తుకుంటుంది, ఆకలి దాహం ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఆయన పోయి బ్రహ్మదేవుని అడుగుతాడు, నాకెందుకు ఈ వికారం కలుగుతోంది, నాకు ఆకలి అవుతోంది, దాహం అవుతోంది, తట్టుకోలేకపోతున్నాను అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో చూస్తాడు, నువ్వు చేసిన పుణ్యంలో నువ్వు అన్నం దానం చేయలేదు, భోజనం దానం చేయలేదు, మరియు నీరు దానం చేయలేదు, దీని ఫలితంగా ఇప్పుడు నీకు ఈ సమస్య వచ్చింది. కాబట్టి నువ్వు ఎక్కడైతే నీ దేహాన్ని వదిలిపెట్టావో, ఏ చెరువు గట్టున చెట్టు కింద వదిలిపెట్టావో అక్కడ ఇంకా నీ శవం అట్లే ఉంది. కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్ళి నీకు మంచి దివ్యమైన రథం ఏర్పాటు చేయబడుతుంది, దానిలో నువ్వు వెళ్ళి నీ శవాన్ని నువ్వే పీక్కో తింటే నీకు ఆకలి తగ్గుతుంది. అది కూడా ఎప్పటిదాకా నువ్వు రోజు అదే పని చేయాలి. నీకు ఆకలి వేసినప్పుడల్లా నువ్వు భూమి మీదకి పోవాలా, నీ శరీరం నీ యొక్క కళేబరం అక్కడే ఉంటుంది, దాన్నే పీక్కు తినాలి. పైన అది నువ్వు తినిన వెంటనే మళ్ళీ నీ శరీరం నీకు వచ్చేస్తుంది, అక్కడ ఆ శవం అక్కడికి వచ్చేస్తుంది. కానీ అది నీకు తప్ప ఇంకెవరికి కనిపించదు. ఆ దేహం మళ్ళీ నువ్వు తిన్న వెంటనే మళ్ళీ మామూలుగా శవం అయిపోతుంది, కానీ అది ఎవరికి కనిపించదు. నువ్వు మాత్రం తింటూ ఉండాలి, రోజు నువ్వు పోయి తినేసి రావాలి దాన్ని. కానీ అది ఎప్పుడు పోతుంది, ఆ బాధ ఎప్పుడు పోతుందంటే నీకు ఈ ఆకలి బాధ, ఈ దాహం బాధ ఎప్పుడు పోతుందంటే అగస్త్య ఋషికి మాత్రమే, భూలోకంలో ఎవ్వరికి నువ్వు కనిపించవు, ఒక్క అగస్త్య ఋషికి మాత్రం నువ్వు కనిపిస్తావు. అప్పుడు ఆయన నిన్ను గుర్తుపట్టి నీతో మాట్లాడతాడు. అప్పుడు నీ కథంతా చెప్పి ఆయన్ను శరణు వేడు. అప్పుడు ఆయన తన తపశ్శక్తితో నీకు ఈ యొక్క క్షుధ, ఆకలి బాధ, ఈ దాహం బాధ తీర్చేస్తాడు. అప్పటితో ఇంకా నువ్వు ఆ భూలోకానికి పోయి తినాల్సిన పరిస్థితి రాదు అని చెప్తాడు. ఇంకా అతను ఏం చేస్తాడు, తప్పదు, ఆకలి విపరీతమైపోతుంది పాపం, తట్టుకోలేక ఆ బ్రహ్మదేవుడు చెప్పినట్టు కిందికి వచ్చి ఆ రోజు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు కిందికి వచ్చి తన శవాన్ని తనే, తను ఎక్కడ దేహం వదిలాడో అక్కడే ఆ శవం ఉంటుంది, ఆయనకు మాత్రమే కనిపిస్తుంది, నీకు ఎవ్వరికి కనిపించదు, అదేం కుళ్ళిపోదు ఏమి కాదు. అది బ్రహ్మదేవుడి యొక్క వరం వల్ల పోయి పిక్కు తింటాడు, ఆకలి తీరుతుంది, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇది చేస్తుంటాడు పాపం, కొన్ని ఏళ్ళు అలా చేస్తాడు. ఒకరోజు ఆ ఋషులంతా ఆ ప్రాంతానికి వస్తారు. వచ్చినప్పుడు అగస్త్య ఋషి కూడా వస్తాడు. వాళ్ళు ఏ ఋషికి ఇతడు కనిపించడు, ఈ శ్వేత మహారాజు కనిపించడు, అగస్త్యుడికి కనిపిస్తాడు. అగస్త్యుడు చూస్తాడు, ఆయనకి జుగుప్స కలుగుతుంది. ఆయన శవాన్ని ఆయన్ని పిక్కు తినడం చూస్తాడు, రూపం కనిపిస్తుంది, ఆయన రూపము శవం ఒకటే ఉంది, దాన్ని పెట్టుకొని పిక్కు తింటాడు. తినేసి కానీ మళ్ళీ ఆ రూపం వచ్చేస్తుంది.
ఇదేం చిత్రంగా ఉందని చెప్పేసి ఆయన వెళ్ళబోతుంటాడు ఆ దివ్య రథం ఎక్కి. వెంటనే ఆయన పోతాడు అగస్త్యుడు. పోయి ఎవరు నువ్వు, ఏంది ఈ పని నువ్వు చేసే పని, నీ శవాన్ని నువ్వు పిక్కు తింటున్నావేంది, అసలు ఎవరు నువ్వు, నీ కథ ఏంది అసలు అడుగుతాడు. అప్పుడు ఆయన మీరు అగస్త్య విషయాన్ని అడుగుతాడు. అవును నేను అగస్త్యుణ్ణి అంటాడు. అప్పుడు ఆయన కాళ్ళు పట్టుకొని తన కథ అంతా విన్నవిస్తాడు. వివరించి నేను చేసిన తప్పుకి ఈ శిక్ష అనుభవిస్తున్నాను, మీకు తప్ప ఇంకెవరికి కనిపించని బ్రహ్మదేవుడు నాకు చెప్పాడు, కాబట్టి మీకు మీ దర్శన భాగ్యం నాకు అయింది కాబట్టి నాకు ఈ విముక్తి కలిగించండి, ఏగలేకపోతున్నాను ఈ బాధ, ఈ క్షుద్బాధను నేను భరించలేకపోతున్నాను, నా శవాన్ని నేను పీక్కుతున్నాను, చాలా కష్టంగా ఉంది నాకు, నన్ను రక్షించండి అని చెప్పి పాదాలు పట్టుకుంటాడు. అప్పుడు అగస్త్యుడు జాలి పడతాడు, అయ్యో అదా పరిస్థితి అని చెప్పి, ఇంత గొప్ప పుణ్యం చేసిన వాడు ఈ చిన్న లోపం చేసుకొని ఇంత ఇబ్బంది పడుతున్నావు నాయన అని చెప్పి అప్పుడు ఆయన తన కమండలం నీళ్లు తీసుకొని తన తపశ్శక్తితో ఇప్పటికి క్షుద్బాధ లేకుండా పోవుగాక అని చెప్పి ఇస్తాడు. వెంటనే వెంటనే ఆ శవం మాయమైపోతుంది. ఆ శవం ఎప్పుడైతే మాయమైపోయిందో ఇతనికి ఆకలి దప్పిగా ఆగిపోతాయి. ఇంకా సంతోషంతో కాళ్ళు పట్టుకుంటాడు, స్వామి ఎంతటి భాగ్యం కలిగించావయ్యా నాకని చెప్పి కాళ్ళు పట్టుకుంటాడు. అప్పుడు అగస్త్యుడు, నాయనా అందుకే భూలోకంలో ఎవరైనా కూడా అన్ని దానాలు సక్రమంగా చేయాలి, కానీ నువ్వు చేయనందువల్ల ఎంత ఇబ్బంది పడ్డావో చూడని చెప్పి పంపించేస్తాడు. అప్పుడు ఆయన దేవలోకం ఇంకా బ్రహ్మలోకానికి వెళ్ళిపోయి ఇక ఆకలి దప్పులు అనే మాటలు లేకుండా ఉండిపోతాడు. కానీ అంతేకాకుండా మనం భూమిని మనం గమనించినప్పుడు సాధన చేసిన వాళ్ళు స్వర్గలోకాలకు పోయిన వాళ్ళు కానీ మళ్ళీ భూమికి వచ్చి మళ్ళీ పుట్టాల్సిందే వాళ్ళు, అది వాళ్ళ ధర్మం కూడా. పుట్టి కానీ సాధన చేస్తే మళ్ళీ మోక్షం పొందాలి అంతే. ఎక్కడి దాకా సాధన చేశారో ఆ సాధన కొనసాగించుకోవాలి. అదే కాకుండా మనం గమనించినట్టయితే లోకంలో కొంతమంది చూడండి, పుట్టుక నుంచే వాళ్ళకి ఏమి చిన్న పుట్టిన వెంటనే వాళ్ళ సంగీతంలో చాలా గొప్పగా పాడుతుంటారు, అన్ని రాగాలు కనుక్కుంటుంటారు. ఎలా కనుక్కుంటున్నారు అంత గొప్పగా? వాళ్ళ గంధర్వ లోకాల నుంచో ఎక్కడి నుంచో పుట్టింటారు వచ్చి, అందుకని వాళ్ళకి ఆ గంధర్వ గానం వచ్చేసి ఉంటుంది. అలాగే సాహిత్యం, సంగీతం, అన్ని సంగీతమే అన్ని విద్యలు ఏదో ఒక విద్యలో వాళ్ళు ప్రావీణ్యం చిన్నప్పుడే చూపించారంటే వాళ్ళు ఖచ్చితంగా అట్లాంటి దేవలోకాల నుంచి వచ్చారన్నమాట. వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ సాధన చేసుకోవాల్సిందే, సాధన చేసే మోక్షానికి ప్రయత్నం చేయాల్సిందే, మోక్షం పొందాల్సిందే. అలాంటి భాగ్యాన్ని భగవంతుడు కలిగిస్తాడు. ఆ విషయమే ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకు చెప్తున్నారు ఈ రెండు శ్లోకాల ద్వారా. ఎవరైతే సాధన చేస్తూ ఆగిపోతే వాళ్ళు తర్వాత సిద్ధి పొందకపోతే తర్వాత జన్మలో నేను మంచివే ఇస్తాను, ఎంత పుణ్యం చేశాడో అంత పుణ్యానికి తగినటువంటి జన్మనిస్తాను, అది కూడా కాకుండా వేరే పరలోకాలు కూడా పోయే పరిస్థితి ఏర్పాటు చేస్తాను. దాంతోపాటు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ పుణ్యం అయిపోయి కిందకి వచ్చిన తర్వాత కూడా నేను మంచి సదాచారం ఉండే కుటుంబంలో శ్రీమంతుల ఇళ్లలో పుట్టిస్తాను, అప్పుడు వాళ్ళు తరిస్తారు, వాళ్ళు నన్ను వదలకుండా ఉండేట్టుగా ఏర్పాటు చేస్తాను. కాబట్టి అటువంటి వాళ్ళ సాధన చేసిన వాళ్ళకి ఎటువంటి నష్టము లేదు అనే విషయాన్ని, వాళ్ళకు దుర్గతి రాదని సద్గతే వస్తుందని చెప్పి స్పష్టం చేస్తూ ఈ రెండు శ్లోకాలు వివరించారు పరమాత్మ. మనం ఈరోజు భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో మనం 40, 41 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.